అమ్మవారు పంచదేవత పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి పుట్ట లోపల పుట్టింది. భూలోక సుందరి పత్తి వృక్షం లోపల పుట్టింది పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. పార్వదేవి గన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. శివుడు గన్న బిడ్డ శివునిల్లి మాత గౌతమును కొడలు ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ దేవి. అమ్మవారి ఎల్లమ్మ రా నాయనా నాయనా. దేవి లోకమాత ఎల్లమ్మ దేవి రేణుక. మరి అమ్మవారు ఒకవేళ రేణుక ఎల్లమ్మకైన పుట్టంగానేమో పుట్టెడు మంత్రాలు, పెరగంగానేమో లక్ష మంత్రాలు, బుద్ధులు నేర్వంగానేమో భూతల్లి గన్నది ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. అలనాడు ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ కన్న కొడుకు రాముడే రాముడు, రఘవీరుడు అందరుడు, ఎల్లుగన్న కొడుకు ఎల పరశురాముడు. రాముడు ఒక్కడు నామాల మూడు గల్లవాడు రాముడే. రాముడు బైరిగడ్డ పోడు మిరుగు మిసపోడు పరశురాముడమ్మో అమ్మా. మరి ఆ నల్ల నల్లని వాడు నామాల గల్లవాడు చెంగు చక్రము గల్లవాడు భుజ కిరీటం గల్లవాడు బైరిగడ్డ పోడు మిరుగు మిసపోడు పరశురాముడు ఏమంట ఉన్నాడు. అమ్మ ఓ తల్లి రేణుక ఎల్లమ్మ దేవి, రాజాగ రాజులు నాకు రెండ పేరు కలుగుతుంది, దేవన దేవతలు నాకు దిష్ట పేరు కలుగుతుంది రేణుక ఎల్లమ్మ దేవి. ఇయ్యాల రెండెళ్ళు కొడుకు రాజం ఎక్కడిది, ముండెళ్ళు కొడుకు ముక్కుళ్ళు ఎక్కడి, దొంగెళ్ళు కొడుకు దొరతనం ఎక్కడిది అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి. రాముడి పేరు చెప్పమని దెబ్బలు కొట్టబట్టే రాముడే. రాముడు పెట్టిన బాధలకు ఏగలేక తల్లి,
రాముడు పెట్టిన బాధలకు ఎగలేక తల్లి,
ఆ రాముడు పెట్టిన బాధలకు ఏగలేక తల్లి,
రాముడు పెట్టిన బాధలకు ఎగలేక తల్లి,
ఆ జోగురాలు వేశాము తల్లి కట్టినది.
దూరాలు వేశాము తల్లి కట్టినాది.
కన్న కొడుకు రాముడు పెట్టిన బాధ కేగలేక, రాముడు పెట్టిన పోరు కేగలేక రేణుక ఎల్లమ్మ దేవి జోగురాలేశమంట వేసినాదే.
రామ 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 ఓ రామ,
ఆ ఎల్లినాది వాడ మీదరా రామో రామ,
ఎల్లినాది వాడ మీద రామ ఓ రామ,
ఆ ఎల్లినాది వాడ మీదరా రామో రామ.
ఎల్లినాది వాడ మీద రామ ఓ రామ.
రాముడు పెట్టిన బాధ కేగలేక రేణుక ఎల్లమ్మ ఎల్లినాది వాడ మీద రేణుక ఎల్లమ్మ దేవి. వాడ వాడ తిరుగుతున్నది, వాడ సోది గంట ఉంది, విల్లు విల్లు ఉంది, విల్లు జాడగంట ఉంది రేణుకా ఎల్లమ్మ.
రామ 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 రామ
కులము లేదు భేదము లేదు, యారారు పద్మమురాలు కులాలు తిరుగుతా ఉంది రేణుకా.
రామ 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 రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ కులము లేదు భేదము లేదు మతము లేదు, యారారు పద్మమురాలు కులాలు తిరుగుతుంది రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మా ఒకవేళ నా కొడుకు వచ్చేయాలైంది, నా కొడుకు పెట్ట బాధ కేకలేక మీ వాడల్లో చేరవచ్చిన గోగు బాధ అంతా ఒకవేళ జాగలేవు అంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి. ఒకవేళ జాగలేవు అన్నప్పుడు వలనాడు ఒకవేళ ఏమంటారు, అమ్మ రేణుకా ఎల్లమ్మ దేవి నీ కొడుకు రామును మంచోడుగాడు తల్లి ఎల్లమ్మ దేవి, మా ఇంటి లోపల జాగలేవు అమ్మ రేణుకా ఎల్లమ్మ, ఎల్లిపో ఎల్లిపో ఎల్లిపోమ్మని ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవుని బయటికి వెళ్ళగొడుతున్నారు. ఆ బయటికి కొట్టినప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ కళ్ళవార చూసింది. రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉందిరా నాయనా, కొడక పరశురామ నీ పేరు మీద మన్ను పోయ్య, నీ పేరు మీద దుమ్ము పోయ్య అన్న ఒకవేళ నీ పేరెంత పెద్ద గురి రామ పరశురామయ్యా, ఇయ్యాల నీ పేరు చెప్పగా నాకు ఎవరు కూడా గోగు బాధవంత నాకు జాగలు ఇస్తలేరు కొడక రామయ్యా. ఇయ్యాల నా పేరు కంటే నీ పేరు పెద్ద గురి రా రాములుగా. ఎక్కడ వెళ్ళిపోదును, ఏ రాజమంటే వెళ్ళిపోదును, ఏ భూములంటే వెళ్ళిపోదురా రామా రామా. ఆ నుంచి రేణుకా దేవి ఎల్లమ్మ చిన్నగా వెళ్ళగా రేణుకా దేవి ఎల్లమ్మ గంగలాది ఒడ్డుకు తల్లి పోతదేమి,
గంగరాని ఒడ్డుకు తల్లి పోతదేవి,
అమ్మ గంగలాది ఒడ్డుకు తల్లి పోతదేమి.
గంగరాని ఒడ్డుకు తల్లి పోతదేవి.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ చిన్నగా వెళ్ళగా రేణుకా దేవి ఎల్లమ్మ గంగలాది ఒడ్డు ఏరబోత ఉంది రేణుకా.
రామ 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 రామ.
ఆడవిల్ల రేణుకా దేవి ఎల్లమ్మ
ఆడపిల్ల రేణుకా దేవి ఎల్లమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుకా దేవి ఎల్లమ్మ చిన్నగా మెల్లగా రేణుకా దేవి ఎల్లమ్మ సత్య ప్రాతాల గంగ గర్వాన్ని చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ దేవి. సత్య ప్రాతాల గంగలాది ఒడ్డు చేర వచ్చే వరకు ఎల్లమ్మ రాకడ ఎవరు కళ్ళ చూసినారే.
మరి అలనాడులో ఒకవేళ గంగ లోపలుంటుంది ఆడవిల్లనైనా ఒకవేళ ప్రాతాల గంగ భవాని నీ సోయిడి బిడ్డ నీలారి గంగమ్మ బెసవోయిన బిడ్డ బెసవీర గంగ భవాని కళ్ళవారు చూసింది. అమ్మవారు ఒకవేళ ప్రాతాల గంగ భవాని కళ్ళవార చూసి రావమ్మానే రేణుకో, రావమ్మానే బిడ్డనే, ఆ ఓ బిడ్డ ఎల్లమ్మరా,
ఓ బిడ్డ ఎల్లమ్మరా,
ఓ బిడ్డ ఎల్లమ్మరా, నా గంగాలాది ఒడ్డుకు అయ్యా నువ్వెల్లానే వచ్చినవు, ఆ పాలివాడు కొట్టినా
ఓ బిడ్డ ఎల్లమ్మరా, గంగారాది ఒడ్డుకు నువ్వెల్లానే వచ్చినావు, పాలివాడు కొట్టనా, పగవాడు కొట్టనా, కాదని కాపడము
పగవాడు కొట్టినా కాదానిగా పట్టణము అయ్యా కలపకపోని వచ్చినా, ఆ లేదానిగా పట్టణము ఆ లేపుడు కొట్ట వచ్చినా, ఆ అయ్యయ్యో నే రేణుక
పగవోనే వచ్చినా, లేదని కాపడము దేవుడు కొట్టా వచ్చినా, అయ్యయ్యో నే రేణుక.
బిడ్డ రేణుక ఎల్లమ్మదేవి,
ఆ
బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ నా గంగలాది ఒడ్డు ఏరవచ్చును బిడ్డ రేణుక ఎల్లమ్మ దేవి, నిన్ను పాలివాడు కొట్టిండ పగవాడు కొట్టిండ దుండు కొట్టిండా ఒకవేళ దుష్మాను కొట్టినా నిన్ను ఎవరేమన్నారు దేవి? అన్నంత లోపల ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంట ఉన్నది, అయ్యయ్యో తల్లి ప్రాతాల గంగ భవాని, నన్ను ఒకవేళ పాలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, దుండు కొట్టలేదు.